Hi friends, hello, welcome to our channel bezawada Sumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి విజయవాడ వన్ టౌన్ గుడివాడ వారి వీధిలో ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోయినా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేసిన అడ్రస్ చెప్తారు. ఈ రోజు వచ్చేసి ఇక్కడ మనం డిజిటల్ ప్రింట్ శారీస్, అలాగే ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. సో ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి ఆఫర్స్ అయితే మిస్ అవుతారు. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. ఈ రోజు ఈ వీడియోలో ఇప్పుడు మనం నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీ అన్నమాట. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఇవే కాదు, వీటితో పాటుగా మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా చూస్తున్నాము. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా వస్తుందండి. అండ్ ఈ శారీ కొన్న వాళ్ళకి ఈ శారీ అయితే ఫ్రీ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, అలాగే వీటిలో ఇంకా టూ డిజైన్స్ కూడా ఉంటాయి. అవైనా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఇదైతే ఆప్షన్ మీ ఇష్టం అన్నమాట. శారీ అయితే టోటల్ లుక్ ఇలా ఉంటుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఈ శారీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇవన్నీ కూడా మీ సొంతం చేసుకోవచ్చు. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయితే పంపిస్తారు. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మనం ఇవాల్టి వీడియోలో డిజిటల్ శారీస్, జార్జెట్స్, డోలా సీక్వెన్స్ అలా కొన్ని స్పెషల్ ఐటమ్స్ మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. ప్రజెంట్ స్టార్టింగ్ మనం చూపించేది digital prints madam. Pure georgette మీద హెవీ క్వాలిటీ వస్తుంది ఇది.
ఓకే, జార్జెట్ మీద heavy quality digital print saris.
అవును మేడం.
ఓకే,
మీకు శాంపిల్ గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి, ప్యూర్ జార్జెట్. ఇది పళ్ళు
ఇదిగోండి మేడం, పళ్ళు ఇది. శారీ మొత్తం ఇది వస్తుందండి.
ఓకే, బాల్స్ వచ్చినట్లుంది, బాగుందండి. చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే,
Different item madam.
Okay, blouse.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఇందులో ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ వస్తాయండి. ఈచ్ డిజైన్ కి ఫోర్ పీస్ కలర్ చార్ట్. ఇది మామూలుగా అయితే ఆరు వందల యాభై రూపాయల పైనే ఉండే ఐటమ్ మేడం.
ఓకే,
ఇది మనకు మిక్స్ లో రావడం వల్ల మనం ఈ ప్రైస్ ఇస్తున్నాము. ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్స్ చూపిస్తున్నాం చూడండి.
ఓకే, వీటిలో కూడా కలర్ చార్ట్ ఉంది అయితే.
అవును మేడం, ఇది ఫ్లవర్ కాన్సెప్ట్.
చాలా
కస్టమర్ కి ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేస్తే ఆ ఐటమ్ ని మనం చక్కగా కొరియర్ చేస్తామండి.
ఓకే
సింగిల్ శారీ అయినా మనం కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, ఇది ఎంత అండి కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
Four forty nine rupees only madam.
Four forty nine rupees only.
క్వాలిటీని ఎవరైతే ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుందండి ఐటమ్.
ఓకే, బాగుందండి. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
మీకు ఇది ఫీల్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇవాల్టి వీడియోలో మనం ఇచ్చేయన్ని మంచి బేసిక్ రేంజ్ లో ఇచ్చే ఐటమ్ మేడం.
ఓకే
హై క్వాలిటీని లో బడ్జెట్ లో తీసుకొచ్చామండి.
ఓకే, బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. అలాగే డిజిటల్ ప్రింట్ కాబట్టి అసలు ఇంకా చాలా డిఫరెంట్ అనే చెప్పాలండి, డిఫరెంట్ శారీస్. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కానీ ఏదన్నా చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
బాగున్నాయి.
ఇది ఓన్లీ ఇప్పుడు మన ఆషాఢం దగ్గరికి వస్తుంది, అందుకని లాట్ లో మనకి ఐటమ్ వచ్చింది కాబట్టి మనం ప్రెసెంట్ ఈ రేట్ ఇవ్వగలుగుతున్నాము.
ఓపెన్ చేస్తే ప్రతిదీ అవును. ఓకే
మనకి కానీ మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయితే అసలు ఈ ప్రైజెస్ లో అందుకోలేము కూడా మేడం. ఇది చక్కగా వితౌట్ బాక్స్ ఫోటో వచ్చింది వలన అందువలన మాత్రమే మనకి ఇది లో బడ్జెట్ లో వచ్చింది.
తక్కువ ప్రైస్కి వస్తుంది అంటారా?
మనం
ఓకే,
క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం.
బాగుంది బాగుంది,
ఇప్పుడు మీకు అనేది నేను ప్రతి ఒక్క శారీకి కవర్ తీసి చక్కగా చూపిస్తున్నానండి. ఐటమ్ మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది. స్లోగా చూపిస్తున్నానండి.
చాలా బాగుంది.
ఎవరికి ఏ ఐటమ్ అయితే కావాలో ఆ ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేశారనుకోండి, ఆ ఐటమ్ ని పంపిస్తామండి మనం కొరియర్ ద్వారా.
స్క్రీన్ షాట్ తీసి ఓకే
క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం. ముందు ఫోన్ ముందు పేమెంట్ చేసిన తర్వాతనే మనం అనేది ఆర్డర్ని పంపిస్తాము.
ఓకే,
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి.
బాగున్నాయండి శారీస్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, ప్యూర్ జార్జెట్ మీద అయితే వస్తుంది, హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీ ఉందండి. వీటిలో కలర్స్ చూసుకోండి ఒకసారి, మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కి కనుక మీరు సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి.
అవును మేడం, సింగిల్ శారీ అయినా మనం కొరియర్ చేస్తున్నామండి.
ఓకే ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్ అండి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కలర్స్ మేడం.
Okay,
packing ఇలాగ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఈ ఆఫర్ మనం ఇచ్చేది ఓన్లీ వన్ డేనే అండి.
only one day offer.
Only one day.
Okay
Market లో ఈ ఇంతకన్నా తక్కువ ఉంటాయి, శారీ మెజర్మెంట్ ఉండదు, అంటే క్వాలిటీ కూడా ఉండదు మేడం.
okay,
మనం ఇచ్చేది చక్కగా షాప్ కు వచ్చి చెక్ చేసుకుని మరి పర్చేస్ చేసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు. ఓకే,
క్వాలిటీ అంత బాగుంటుంది మేడం.
వెంటనే మన వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. మంచి క్వాలిటీ శారీస్ మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించే ఐటమ్ డోలా సిల్క్ లో మనకి బోర్డర్ సీక్వెన్స్ తో ఇస్తున్నాం మేడం ఐటమ్.
ఓకే
అండ్ అందులోనూ ఏదైతే మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ మనకి ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అవుతుందో వాటిల్లోనే మనం డిజైన్స్ క్వాలిటీలు తీసుకొచ్చాం మేడం.
ఓకే, వర్లీ డిజైన్ అండి ఇది, చాలా బాగుంది ఇది కలర్,
అవును మేడం, మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది శారీ.
మంచి లుక్ ఉంది.
బ్లౌజ్ ఇది.
మీకు ఇది వచ్చి బ్లౌజ్ పీస్ మేడం.
ఓకే.
ఇందులో మనం ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయి వీటిల్లో. ఫస్ట్ ఒక్కొక్క డిజైన్ కి శాంపిల్ గా నేను శారీ ఓపెన్ చేస్తాను, తర్వాత కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇది వచ్చి ఇంకొక డిజైన్ అండి,
వాటిలో ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్.
ఓకే.
ఇది వచ్చి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే.
మనకి చక్కగా బోర్డర్ సీక్వెన్స్ వస్తుంది.
డిజైన్ బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఓకే. ఇది బ్లౌజ్.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఇది ఒక డిజైన్,
ఓకే. నెక్స్ట్.
ఇది ఒకటి. ఇది ట్రైబల్ కలెక్షన్ మేడం. ఇది పళ్ళు పార్ట్,
ఓకే.
ఇది శారీ అండి.
ఓకే.
మీకు ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక డిజైన్ అండి. అండ్ ఫైనల్ గా
ఫోర్ డిజైన్స్ వచ్చాయా?
ఇది వర్లీయే madam.
Okay.
Totally four designs madam ఇందులో. సేమ్ ఇది కూడా ఓన్లీ వన్ డే ఆఫర్ అండి.
One day offer. Okay.
Single sari వచ్చి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల నలభై తొమ్మిదికే.
అవునండి,
ఓకే. బాగున్నాయండి, నాలుగు డిజైన్స్ కూడా బాగున్నాయి మొత్తం.
మనం ఆఫర్ లో ఫ్రెష్ ఐటమ్ ని ఎంత మంచి బడ్జెట్ ప్రైస్ లో ఇంట్రడ్యూస్ చేశామండి.
ఓకే. మూడు వందల నలభై తొమ్మిది.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది మేడం.
ఓకే. వీటిలో కలర్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ వస్తాయి మేడం. ప్రతి దాంట్లో ఎనిమిది రంగులు వస్తాయి. ఇది బ్లౌజ్.
ఓకే.
ఇప్పుడు నేను ఫోర్ డిజైన్స్ చూపించానండి మీకు.
బ్లౌజ్. ఈ ఫోర్ డిజైన్స్ లో ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం.
కలర్ చార్ట్ చూద్దాం.
ఓకే. కలర్ చాలా బాగుందండి, అండ్ లైట్ కలర్ కూడా బాగుంది.
అసలు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఓకే.
ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ మేడం ఇవన్నీ.
ఓకే. దీనిలో ఇది బ్లాక్ వచ్చింది, cream and black colour, green, pink. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. మొత్తం అన్ని వర్లీ డిజైన్ లోనే చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
వర్లీ బాగా ట్రెండింగ్ మేడం ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాలో బాగా ట్రెండింగ్.
అవును, ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉంది. అవును. ఓకే.
చక్కగా స్లోగా చూపిస్తున్నా మేడం ఐటమ్ మొత్తం. ఎవరికి ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ సెండ్ చేస్తే మేము ఆ ఐటమ్ ని చక్కగా కొరియర్ చేస్తాం మేడం.
చాలా బాగుంది. ఓకే. ఓకే. వీటిలో ఇవన్నీ colours, designs అండి.
ఇదిగో designs.
Okay. Next collection ఏంటండి?
ఇప్పుడు చూపించేవి కుప్పడం శారీస్ అండి.
ఓకే.
ఇది మంచి మనకి ఆఫర్ ప్రైజెస్ లో వచ్చినాయి. ఇదంతా మిక్స్ లాట్ మేడం.
బాగున్నాయండి. లాస్ట్ టైం కూడా చక్కగా మంచి రేటుకి ఇచ్చారు. ఇప్పుడు ఎంత పెడుతున్నారు?
ఇప్పుడు కూడా సేమ్ రేట్, డిజైన్స్ మారిని క్వాలిటీ హెవీ వచ్చిందండి మీకు బాగా.
సేమా? ఓకే. ఓకే, ఏం శారీస్ అండి ఇవి?
ఇది ఫ్యాన్సీ పట్టు అంటామండి.
ఫ్యాన్సీ కుప్పడమా?
అవును మేడం, మంచి లో బడ్జెట్ లో వచ్చింది.
ఫ్యాన్సీ కుప్పడం పట్టు.
ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రేంజ్ అండి.
ఓకే.
ఈ మన దగ్గర ఒక ఎయిటీ శారీస్ దాకా ఉన్నాయి. డిజైన్స్ కూడా మనకు చేంజ్ అవుతా వస్తాయి.
ఓకే, ఇప్పుడు ఎంత అండి cost? Same four forty nine కేనా?
Four forty nine madam, four forty nine. Ten saris కానీ తీసుకుంటే four hundred madam,
okay. Okay, ten తీసుకున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్కే వస్తుంది.
four hundred.
Okay, single అయితే four forty nine.
Single అయితే four forty nine.
Okay.
Six piece above తీసుకున్నా కూడా ఆ ప్రైస్కి ఇస్తున్నాము.
ఓకే.
సిక్స్ పీస్ అబోవ్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్.
ఓకే.
మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు మార్కెట్లో ఈ ప్రైస్ ఈ క్వాలిటీ అయితే దొరకదండి అసలు.
అవును, బాగున్నాయండి. దీనికైతే స్టోన్స్ కూడా వచ్చాయి కదా.
అవును మేడం, మిక్స్లో వచ్చే ఐటమ్ కాబట్టి అన్నీ వస్తాయి. దీనికి చక్కగా మనకి స్టోన్స్ కూడా వచ్చినాయి.
ఓకే,
ఇది పళ్ళు పార్ట్.
బాగున్నాయండి, చాలా బాగుంది శారీ. ఓకే, ఇది పళ్ళు. పళ్ళుకి కూడా ఇలా స్టోన్స్ వచ్చాయి.
అవునండి, మనకు చూసే చూస్తే బ్లౌజ్ కూడా బుట్టీస్ ఇచ్చాడు, జరీ వీవింగ్ తోనే ఇచ్చాడు.
బ్లౌజ్ వచ్చి ఇది సెల్ఫ్ డిజైన్, మామూలు జరీ వీవింగ్ వచ్చింది. ఓకే.
ఇందులో ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి four forty nine. Six piece కి పైగా తీసుకుంటే పైన తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
okay, సిక్స్ పీస్ పైన తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ కి ఇస్తారు.
ఫోర్ హండ్రెడ్.
ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
అవును మేడం.
ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తే మంచి లుక్ అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్ని, మంచి క్వాలిటీతో అయితే వస్తున్నాయి. చక్కగా మీరు వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. త్వరగా కొరియర్ అయితే బుక్ చేసుకోండి, లేదా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ అయితే విజిట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించేది three piece set madam,
Okay,
palazzo sets. ఇది అయితే హెవీ క్వాలిటీతో వస్తుంది మీకు.
ప్లాజో సెట్ వస్తుందా?
సైజ్ కూడా చక్కగా వస్తుంది మేడం.
ఓకే, బాగుందండి.
ఫ్రంట్ పార్ట్ లో మీకు చక్కగా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. మీకు చున్నీ కూడా షిఫాన్ చున్నీ వస్తుంది, దుపట్టా ఇది కూడా పెద్దది వస్తుందండి.
ఓకే,
అండ్ ఇది వచ్చి bottom palazzo set.
Ready to wear అండి, మొత్తం అంతా చక్కగా రెడీగా ఉంది.
అవును మేడం, ఇందులో ఎయిట్ పీస్ చార్ట్ మేడం ఇదంతా.
ఎయిట్ పీస్ చార్ట్ వస్తుంది.
అవును మేడం, ఇందులో వచ్చేసిన sizes L X L double X L madam set.
ఓకే, ఇలా ఉంటాయండి మనకి డ్రెస్ వచ్చి. Okay okay
ఇందులో ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
ఇందులో ఎవరైనా సెలక్షన్ చేసుకున్న వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అయితే ఫ్రీ మేడం. దీని కొరియర్ ఛార్జెస్ అయితే extra ఏమీ లేదు.
కొరియర్ లేదా? Okay okay, shipping free.
Shipping free. L X L and double X L madam.
Okay okay
ఇది market లో అయితే నైన్ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది ఈ బ్రాండ్ తో. మనకి గేజ్ గానీ క్వాలిటీ గానీ చాలా హెవీగా వస్తుందండి.
ఓకే
ఇదిగోండి మేడం, త్రీ ఫోర్త్ హ్యాండ్ దాకా వస్తుంది.
okay, seven Forty nine free shipping.
L X L Double X L seven forty nine rupees మాత్రమే, Free shipping.
Okay, next collection ఏంటండి?
ఇప్పుడు చూపించేది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం. ఇదంతా ప్లెయిన్ శారీ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా శారీ మేడం,
ప్లెయిన్ శారీ.
ఇదంతా ప్లెయిన్ శారీ.
Okay,
ఇందులో ట్వెల్వ్ పీస్ సెట్ మేడం. ఇదంతా ప్లెయిన్. మనకి బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్, పళ్ళు పాటలో కూడా సేమ్ ఇలాగే కట్ వర్క్ వస్తుందండి. ఇప్పుడు ప్రెసెంట్ ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ అవుతున్న డిజైన్ మేడం ఇది కూడా.
అవును, హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వస్తుంది.
ఈ ఈ వర్క్ ఈ వర్క్ బాగా ట్రెండింగ్ లో ఉంది మేడం ప్రెసెంట్.
ఓకే, ఇది హ్యాండ్స్ కి వస్తుంది.
ఇది హ్యాండ్స్.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
Okay,
light chart, dark chart రెండు వస్తాయండి. ఇట్లా ఎందుకు చూపిస్తున్నా అంటే కలర్ చార్ట్ చక్కగా తెలుస్తుంది అని.
కలర్ అర్థమవుతుంది. అవును,
బ్లౌజ్ ఎట్లాగో మనం ఓపెన్ చేసిందే కాబట్టి.
ప్రైస్ ఎంత అన్నారండి?
దీని ప్రైస్ వచ్చేసి కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే సింగిల్ అయితే.
Okay
combo three piece set తీసుకుంటే థౌజండ్ కి three saris madam.
okay, next collection అండి.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాంబర్ సిల్క్ అంటారండి. దీనికి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ తో వస్తుంది. శారీ మెజర్మెంట్ వచ్చేసి మనకి సిక్స్ థర్టీ కటింగ్ తో వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు, చాలా గ్రాండ్ గా వస్తుంది.
ఇది పళ్ళు. ఓకే,
మీకు ఇది విత్ బాక్స్ ప్యాకింగ్ తో వస్తుందండి. ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ కి ఇవ్వాలి అంటే ఈ ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటది మేడం. ఈ ఐటమ్
ఓకే, సాటిన్ బార్డర్ వస్తుంది కదండి.
ఆ
ఓకే, సాటిన్ border.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో వచ్చి ఎయిట్ పీస్ మ్యాచింగ్ అండి. ఇప్పుడు ఇందులో ఇంకొక చార్ట్ మేడం, ఇది వచ్చేసి ఓవరాల్ కలర్ చార్ట్.
ఓకే,
ఇందులో మన దగ్గర ఇంకో క్యాట్లాగ్ ఉందండి. ఈ వైట్ లో కూడా ఎయిట్ పీస్ క్యాట్లాగ్. ఇదిగోండి మేడం, ఇది స్పెషల్ డిజైన్.
ఓకే, బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇదంతా మీకు శారీ వస్తుంది.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీ అంతా.
ఇదిగోండి మేడం, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటది.
చాలా డిఫరెంట్ గా ఉంది క్వాలిటీ. మొత్తం అంతా వైట్ మీద కలర్స్ చేంజ్ అవుతాయి.
ఆ ఇదిగోండి మేడం, మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే,
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, ఇప్పుడు ఈ ఫ్లవర్ డిజైన్ అయినా వైట్ అయినా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
ఇందులో కూడా ఎయిట్ పీస్ సెట్ మేడం ఇది కూడా.
ఓకే, ఇది కూడా ఎయిట్ పీస్ సెట్ వస్తుందండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అవును మేడం, ఏదన్నా తీసుకోండి.
ఓకే,
ఇందులో ఎక్స్ట్రాగా మనకి బ్లాక్ విత్ వైట్ వస్తుంది మేడం.
బ్లాక్ అండ్ వైట్ ఉందా?
బ్లాక్ అండ్ వైట్ కూడా ఉంది ప్రెసెంట్, ఇందులో చూపిలేపోయాము.
ఓకే
ఇందులో ప్రెసెంట్ బ్లాక్ అండ్ వైట్ కూడా ఉంటుంది. ఏ piece అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay okay
ఇందులో కూడా స్పెషల్ ఆఫర్ ఉంది madam. Six piece set, six piece కానీ ఎవరన్నా తీసుకుంటే నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తాం madam. With box packing తో వస్తుంది.
okay, six piece తీసుకుంటే.
మనకి వీడియోలో చూపించడానికి మనం ఓపెన్ గా చూపించాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించేది మంచి లైట్ వెయిట్ పట్టు శారీ మేడం.
ఓకే.
దీనికి ఏంటంటే సీక్వెన్స్ బోర్డర్ కూడా వస్తుంది. ఇందులో త్రీ డిజైన్స్ వస్తాయి. శాంపిల్ కి ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. దీన్ని ఆర్గాన్జా పట్టు కూడా అంటారు.
ఓకే, బాగుందండి. పళ్ళు మంచి హెవీగా ఉంది.
మంచి లైట్ వెయిట్.
ఓకే,
ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టు వస్తుందండి. మీకు ఇదంతా శారీ వస్తుంది మేడం.
శారీ లుక్ ఇది total look.
Sari look madam.
Okay, border లో కూడా మనకి గ్యాప్ బోర్డర్ టైప్ లో వచ్చింది.
మీకు విత్ సీక్వెన్స్ మీకు శారీ వీడియో స్టార్టింగ్ లో ఇది మొత్తం వివరంగా చూపిస్తామండి ఈ శారీని.
టూ బోర్డర్స్ వచ్చాయి విత్ సీక్వెన్స్. ఓకే
ఇందులో త్రీ ప్యాటర్న్స్ తో వస్తుంది.
ఓకే, ఇది
ఇది సింగిల్ శారీ మీరు పర్చేస్ చేయాలి అంటేనే పదిహేను వందల పైన ఉంటుంది ఈ క్వాలిటీతో, ఇంత లైట్ వెయిట్ మెజర్మెంట్ తో.
okay
ఇది బ్లౌజ్. అండ్ మనం ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ కేవలం తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలతో పాటు ఒక వర్క్ బ్లౌజ్ గల శారీ ఫ్రీగా ఇస్తున్నాం madam.
okay, nine forty nine rupees only అండి.
Nine forty nine,
దీంతో మనకి work blouse sari, designer blouse sari free.
మూడు వందల యాభై నాలుగు వందల రూపాయల మధ్యలో ఉన్న వర్క్ బ్లౌజ్ శారీని దీన్ని one plus one offer కింద ఈ ఐటమ్ ని మనం ఇస్తున్నాం madam.
Okay, nine forty nine కి two saris.
Two saris ఏదర్ ఇందులో ఇచ్చే శారీలో గిఫ్ట్ ఐటమ్ లో వన్ ప్లస్ వన్ లో మీరు బ్లౌజ్ వర్క్ కావాలంటే బ్లౌజ్ వర్క్, బ్రాసో, జార్జెట్ ఈ మూడిట్లో ఏదన్నా సెలెక్టివ్ గా చేసుకోవచ్చు మేడం.
Okay, super ఉన్నాయండి, బాగున్నాయి.
ఇందులో ఉన్న ఇంకో టూ శారీస్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
ఓకే ఓకే, ఈ శారీ కావాలంటే ఈ శారీ తీసుకోవచ్చు, లేదు అంటే బ్రాసో.
లేదంటే ఇలా బ్రాసో ఒకటి or else pure georgette
okay, georgette, ఈ మూడిట్లో ఏదైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
వీటిలో కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ అది సెలెక్టివ్ గా కస్టమర్ చాయిస్ కే వదిలేస్తున్నాము.
ఓకే,
ఇప్పుడు ఇందులో ఉన్న కలర్స్ డిజైన్స్ మొత్తం చూపిస్తున్నాను చూడండి madam.
Only nine forty nine కి one plus వన్ అండి.
nine forty nine కి one plus one offer madam. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా వస్తుంది item.
ఓకే, బాగుంది.
Colours, designs, quality.
వీటిలో కలర్స్ చూస్తున్నామండి. ఇదైతే చాలా బాగుంది, డార్క్ గ్రీన్. బార్డర్ చూడండి, మనకి ప్రతిదీ బార్డర్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఒకటి ఓపెన్ చేశారు కదా, సేమ్ అలానే ఉంటాయండి శారీస్ అయితే. ఈ కలర్ కూడా చాలా బాగుంది, mustard yellow.
Colour chart same madam, designs change అవుతాయి.
ఓకే, ఇప్పుడు ఇది డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ వస్తుందండి ఇది. దీనిలో ఇంకొక కలర్.
షాప్ కు విజిట్ అయితే
ఓకే
చక్కగా ఐటమ్ మొత్తం చూపిస్తాం మేడం.
ఓకే, నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ అయితే విజిట్ చేయండి.
ఈ ఐటమ్ మీకు మార్కెట్ లో దొరకడం కూడా కష్టమే అండి. డిజైనర్ కాన్సెప్ట్స్ మేడం ఇవన్నీ.
ఇదైతే మల్టీ షేడ్ ఉన్నట్టుందండి, బాగుంది ఇది.
ఓకే, కలర్ కూడా డార్క్ కలర్ వచ్చింది, చక్కగా డిజైన్ బాగా కనిపిస్తుంది. ఓకే, టోటల్ గా ఇవి కలర్స్.
ఇవి కలర్స్, డిజైన్స్.
ఓకే, ఒక్కసారి కాస్ట్ చెప్పరా? Nine forty nine rupees.
nine forty nine కి two saris one plus one offer లో ఇస్తున్నాం మేడం.
ఓకే, దీనిలోనే ఇంకొక లైట్ green కూడా ఉంది.
ఇది ఇంకొక light green colour madam.
Okay, total గా ఇవి కలర్స్ అండి.